Thank you అండి.
Welcome welcome. అంటే మీరు చేసే సినిమా ఏదైనప్పటికీ కూడా you bring lot of interest to that film. ఎందుకంటే నరేష్ ఊరికే ఏ సినిమా పడితే ఆ సినిమా చేయడు, సెలెక్టివ్గా చేస్తాడు అనే ఒక ఐడెంటిటీ మీకుంది. ఆ ఐడెంటిటీని సినిమా ఎంతవరకు నిలబెడుతుందని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా అండి. ఎందుకంటే నా- నా కెరియర్లో చూసుకుంటే అంటే ఆఫ్టర్ నాంది తర్వాతనే కాన్షియస్ డెసిషన్ అంటే అయిందండి. అంటే కొంచెం సీరియస్ సినిమాలు టర్న్ అయ్యారు. నేనేమనుకున్నానంటే కాంటెంట్ ఆడియన్స్ ఏంటంటే ఇవాళ కొత్తగా ఉంటే కానీ ఇది చూడట్లేదండి ఆడియన్స్.
ఎస్
అండ్ మనం చేసింది ఆల్రెడీ ఒకసారి చేసింది మళ్ళీ రిపీట్ చేసినా కూడా చూడట్లేదండి.
ఎస్
సో నేను అలాంటి అంటే నా క్యారెక్టరైజేషన్స్ గురించి కథ ఎంచుకున్నప్పుడు కానివ్వండి, నా క్యారెక్టరైజేషన్స్ గురించి కానివ్వండి, నేను ఎప్పుడు నా సినిమాలో ప్రీవియస్ సినిమాలో జ- లేని క్యారెక్టర్స్ ఎంచుకుంటాం జరుగుతుందండి. సో ఈ సినిమా కూడా నేను ఇప్పటి వరకు నేను చాలా రకరకాల సినిమాలు, కామెడీ సినిమాలు చేశాను, సీరియస్ సినిమాలు చేశాను, లేకపోతే ఫ్యామిలీ డ్రామాలు అన్నీ చేశాను. కానండి ఎక్కడ నేను సస్పెన్స్ థ్రిల్లర్ చేయలేదండి ఎప్పుడు. సో ఆ స్పేస్ అన్నది అంటే ఎప్పుడు ఎప్పుడు అన్న కథలు వచ్చినాయి కానీ అంత ఇంప్రెసివ్గా రాలేదు. సో అండ్ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే ఆడియన్స్ చూస్తారా ఆ సస్పెన్స్ అంటే అని ఒకటి ఉండేదండి. అంటే ఒక పది సంవత్సరాల ముందు నాకు ఒక చిన్న డౌట్, ఆ సస్పెన్స్ సినిమాకి అంత ఇంట్రెస్ట్ చూపించారండి. బట్ ఆఫ్ లేట్ నేను చూస్తుంటే ఏంటంటే ఎస్పెషల్లీ కోవిడ్ వచ్చిన తర్వాత ఆడియన్స్కి ఆ సినిమాలు నచ్చుతున్నాయండి. ఎస్పెషల్లీ అవునండి, మలయాళం సినిమాలు మనం చూసండి, అంటే తమిళ సినిమాలు కానీ ఇప్పుడు మహారాజా కానివ్వండి, సూక్ష్మదర్శిని కానివ్వండి, రేఖాచిత్రం కానివ్వండి, మీకు చూస్తే చాలా అంటే అంటే ఆడియన్స్కి ఏంటంటే కొత్తగా ఉన్నాయి.
అవును, ఈ మధ్య బాగా ఆడుతున్నాయి సినిమాలు.
అంటే ఒక ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్స్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్స్ కానివ్వండి, ఏం జరగబోతుంది అన్న ఒక ఇంట్రెస్ట్ ఫ్యాక్టర్ మనం క్రియేట్ చేయగలిగితే audience are very keen on watching this kind of films అండి. సో నాకు కథ చెప్పినప్పుడు నాకు ఫస్ట్ నచ్చింది ఏంటంటే ఒక ఇంటర్వల్ పాయింట్లో షాక్ చేశారంటే లైక్ ఓకే చూద్దాం సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది. ఎటు ఇప్పుడు ఇంటర్వెల్ చేశారంటే సెకండ్ హాఫ్ ఎటు డ్రైవ్ ఎలా డ్రైవ్ చేస్తాడని ఒక చిన్న డౌట్ వచ్చిందండి. సో దాని తర్వాత ఆయన చెప్తుంటే మల్టీ లేయర్స్ ఓపెన్ చేస్తుంటాడు. మీరు పొలిమేర వన్ టూ చూసినా కూడా అంటే మల్టీ లేయర్ స్టోరీస్ అండి ఆయన.
ఎస్, అవును.
సో ఈయన ఎప్పుడు అలా మరి కాంప్లెక్స్గా రాసుకుంటాడు మా అనిల్ విశ్వనాథ్ గారు. సో ఇది కూడా అలాంటిదండి, మల్టీ లేయర్డ్ తోటి ఉంటుంది. ఇది ఓపెన్ అవుతుంది, పజిల్స్ లాగా ఉంటాయండి. ఇది ఓపెన్ ఇది ఓపెన్ అవుతుంది అనుకునేటప్పుడు ఇంకో పజిల్స్ పాపప్ అవుతుంది, అది ఓపెన్ అయ్యేటప్పుడు ఇంకోటి అవుతుంది ఉంటుంది. సో దాంట్లోంచి ప్రతి ఒక్కడు అంటే ఈ సినిమాలో ప్రతి ఒక్కడికి నా ఈవెన్ నా క్యారెక్టర్ కూడా ఎక్కడో తెలియకుండా చిన్న గ్రే షేడ్ ఉంటుందండి. అందరి క్యారెక్టర్లు అంటే ఎంత పాజిటివ్గా ఉన్న ప్రతి మనిషిలోనూ ఒక మూర్ఖ ఏదో ఒకటి ఉంటుంది కదండి, మైనస్ పాయింట్లు ఉంటుంది కదండి.
అవును అవును,
అలాగే ఇప్పుడు ఆడియన్స్కి ఏంటంటే ఎవరై ఉండొచ్చు ఎవరై ఉండొచ్చు అని మీకు చిన్న చిన్న ఇప్పుడు why did Kattappa kill Baahubali అన్నట్టు ఈ చిన్న క్వశ్చన్ డెఫినెట్గా ఈ సినిమాలో కూడా ఎవరై ఉంటారు అన్నది ఒక చిన్న క్వశ్చన్ ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది.
who done it అని.
సో డెఫినెట్గా I think that will be the saving point of the
అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు చేశారు, లేకపోతే అంటే ఐడెంటిటీ లేని వాళ్ళు ఆ, కొన్ని కథలు చేసినప్పుడు వాళ్ళకి ఆ కథల ద్వారా వాళ్ళకి ఐడెంటిటీ వస్తుంటుంది ఒక్కొక్కసారి బిగినర్స్కి రాదర్. ఇప్పుడు మీరు more established, well established, Naresh అంటే it's a household name అన్ని చోట్ల. అలాంటి వాళ్ళకు కూడా ఈ సినిమాలు, ఇలాంటి కథలు can they make a difference అండి?
డెఫినెట్గా, ఎందుకంటే దృశ్యం చూసారు కదా సార్.
అవును.
ఇప్పుడు తమిళ్లో తమిళ్లో హిట్ అయిందని, తెలుగులో హిట్ అయింది, హిందీలో హిట్ అయిందని, అన్ని లాంగ్వేజ్లు, ఏ లాంగ్వేజ్లో చేస్తుంది.
అవును.
సో అలాంటి డెఫినెట్గా అలాంటి స్క్రీన్ ప్లేలు అలాంటి దాంతో ఉంటుంటే ఏంటి అసలు ఏం జరుగుతుందని ఒక చిన్న యాంటిసిపేషన్ ఉంటే డెఫినెట్గా చూస్తారండి. ఆడియన్స్ are now become, అంటే ఇదివరకులా ఇప్పుడు now they become, అంటే they watching world films కదండి.
అవును.
సో వాళ్ళకి ఏమైపోయిందంటే రెగ్యులర్గా ఉంటే నచ్చట్లేదు సార్ సినిమాలు. ఏదో కొత్తతనం ఉండాలి, ఏదో ఒక అంటే అంటే ఎస్పెషల్లీ కొత్త వాళ్ళు, మీరు ఇందాక అన్నట్టు కొత్త వాళ్ళు ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ లేకపోతే ఒక ఏదైనా ప్రయత్నం చేస్తే ఓకే అంటున్నారు కానీ, అంటే ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు చేస్తుంటారంటే వీళ్ళు ఏదో కొత్తగా చేయకపోతే వీళ్ళ సినిమాకి మేము రాము అని ఫిక్స్ అవుతున్నారు. అండ్ ఆడియన్స్ ఏంటంటే ఇదివరకు మనకు ఒక minimum fry Friday Saturday Sunday మనకు ఓపెనింగ్స్ వచ్చాయి. ఇప్పుడు ఆడియన్స్ ఏంటంటే వాళ్ళు ట్రైలర్ చూసి, పోస్టర్ మెటీరియల్ చూసి డిసైడ్ అయిపోతున్నారు ఈ సినిమాకి రావచ్చా రాకూడదని. అంత వెరీ క్లవర్ అవుతున్నారు అంటే వాళ్ళు
అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది కదా.
అవునవునండి, అదే సార్. ఇప్పుడు ఈ సినిమా డెఫినెట్గా నాకు తెలిసి ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ చేసేది డెఫినెట్గా ఓపెనింగ్స్ ఓకే నార్మల్గా ఉన్నా కూడానండి, ఇవాళ ఉన్న సోషల్ మీడియా అన్నది ఒక మేజర్ హెల్ప్ అండి. అంటే అంటే రెండు రకాలు ఉన్నాయండి, పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. బట్ అవి పక్కన పెడతానండి. బట్ బాగున్న సినిమాకి బాగుందండి, మార్నింగ్ మార్నింగ్ షోకి మనకు పెద్ద థర్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఇచ్చినా కూడా అంటే ఆ సినిమా బాగుందంటే మ్యాట్నీకి ఫస్ట్ షోకి ఫుల్స్ అయిపోతుంది.
అవును, ట్రమెండస్ గ్రోత్ ఉంటుంది.
లేదు బాగాలేదంటే అంతే రకంగా అసలు బాక్స్ ఆఫీస్ ఖాళీ అయిపోతుంది, ఖాళీ అయిపోతుందండి.
మ్యాట్నీకి ఉండట్లేదు.
సో that is అంటే ఆడియన్స్ అంటే నేను రెండు వందల రూపాయలు పెట్టుకోవాలంటే దాని గురించి ఇప్పుడు ఇదివరకైతే ఆ సినిమా చూసేద్దాం, అక్కడ వెళ్తుంటాం థియేటర్ నుంచి ఆ ఇది కొత్తగా రిలీజ్ అయింది ఉంటారు, ఆ సినిమా వెళ్ళిపోదాం అనుకునేవారు.
అవును.
ఇవాళ సినిమా చూడాలంటే ముందు రివ్యూస్ చదువుతున్నారంటే, సినిమా గురించి రేటింగ్స్ చదువుతున్నారు, అన్ని చూసుకున్న తర్వాత వస్తున్నారు audience.
Yes exactly.
So
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.